Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నా వెయిట్ లాస్ జర్నీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో VRK diet start చేసి నేను ట్వంటీ డేస్ అయిందనమాట. ఈ ట్వంటీ డేస్లో నేను ఎంత వెయిట్ లాస్ అయ్యాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే seventy eight point nine hundred grams నుంచి సెవెంటీ వన్ కేజీస్ వరకు వచ్చానన్నమాట. సో స్క్రీన్ మీద కూడా ఇస్తాను, మీకు బాగా కాన్ఫిడెంట్ వస్తుందన్నమాట. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ బట్ నేనైతే సెవెంటీ వన్ కేజీస్కి నా వెయిట్ అయితే వచ్చేసిందండి. సో నేను ఒక త్రీ డేస్ బ్రేక్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ త్రీ డేస్ కంటిన్యూగా అంటే త్రీ డేస్ బ్రేక్ చేసి మనకి నచ్చిన ఫుడ్ తినకూడదు అనమాట. సో VRK డైట్లోనే నేను కొంచెం హనీ వేసుకొని బ్రేక్ చేసేటప్పుడు ఫస్ట్ హనీతో బ్రేక్ చేస్తాను అనమాట. సో ఒక త్రీ డేస్ గ్యాప్ ఇద్దాము అనుకుంటున్నాను. నాకు ఫస్ట్ స్టార్టింగ్లో ఈ మంత్ ఎండింగ్ వరకు డైట్ చేసి సిక్స్టీ నైన్ కేజీస్ వరకు రావాలి అని నేను టార్గెట్ పెట్టుకున్నాను.